Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms one oh seven, verse one.
ఈరోజు మన ధ్యానం కొరకు నూట ఏడవ కీర్తన మొదటి వచనం నుండి తీసుకొనబడింది.
Oh, give thanks unto the Lord, for he is good, for his mercy endureth forever.
యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును.
Psalm one oh seven is a psalm of thanksgiving
నూట ఏడవ కీర్తన కృతజ్ఞత చెల్లించే కీర్తన.
and extolling God for delivering God's people from a variety of troubles.
దేవుని ప్రజలని అనేక రకాల ఇబ్బందుల నుండి విడిపించిన కార్యాన్ని బట్టి దేవుణ్ణి కీర్తిస్తూ ఆయన కొనియాడేటువంటిది.
So the text we want to meditate today has been selected from the psalm to form a parallel to the gospel text of this day.
నేటి దినము మనం ధ్యానం చేయాలనుకున్నటువంటి ఈ భాగము చూడండి, ఆ సువార్తల్లోని ఆ భాగానికి సమాంతరమైనటువంటిదిగా ఉంది.
That is Lord Jesus Christ also stilling the storm in Mark fourth chapter.
అనగా మార్కు సువార్త నాలుగో అధ్యాయంలో యేసుక్రీస్తు వారు కూడా తుఫానుని గద్దించి ఆపివేసినటువంటి సందర్భం.
In fact, the selection from the psalm ends up forming a striking commentary on the gospel text and on Jesus' ministry as a whole.
వాస్తవంగా ఈ కీర్తన ముగింపు అనేది మనం ఆ సువార్తల్లో ఉన్నటువంటి ఆ వ్యాఖ్యానం, అలాగే మరి యేసు ప్రభు వారి యొక్క పరిచర్య గురించి మనం చూస్తాం.
When we see the shape of this psalm,
ఈ కీర్తనని ఒక ఆకారంగా మనం చూస్తే
it has three main parts to it.
ఇందులో మూడు ప్రధానమైనటువంటి భాగాలు కనబడుతున్నాయి.
First three verses, it is an introduction.
మొదటి మూడు వచనాల్లో అది ఉపోద్ఘాతంగా ఉంది.
In that we can see the main theme is thanksgiving.
ఇందులో ప్రధానమైనటువంటి అంశము కృతజ్ఞత,
So that is thanksgiving for deliverance.
అంటే విడుదల కొరకైన కృతజ్ఞత చెల్లించుట.
Secondly, the main body of the psalm from verses four to thirty-two.
రెండవది నాలుగు నుండి ముప్పై రెండు వరకు ప్రధానమైనటువంటి అంశం.
And thirdly, from thirty-three to forty-three,
మూడో భాగం ముప్పై మూడు నుండి నలభై మూడు వరకు
those are the words of conclusion.
ఇవి ముగింపు మాటలుగా ఉన్నాయి.
So the main body consists of four sections,
ప్రధానమైనటువంటి భాగంలో నాలుగు భాగాలు ఉన్నాయి. మళ్ళా
each describing a situation in which God has provided deliverance.
ఒక్కొక్క దానిలో కూడా దేవుడు విడుదల ఇచ్చినటువంటి సందర్భాలు చూడవచ్చు.
If you read from verses four to nine,
నాలుగు నుండి తొమ్మిది వచనాల్లో మనం చదివితే
they were being lost in the desert.
వారు అరణ్యంలో, ఎడారిలో వారు కోల్పోయి ఉన్నారు.
Uh, So from verses ten to sixteen, they were being prisoners.
పది నుండి పదహారు వచనాల్లో వాళ్ళు చెరలో ఉన్నట్టుగా ఉన్నారు.
And from verses seventeen to twenty-two, they were being ill.
పదిహేడు నుండి ఇరవై రెండు వచనాల్లో వాళ్ళు అనారోగ్యానికి గురైనట్టు చూస్తాం.
And finally, from verses twenty-three to thirty-two,
చివరిగా ఇరవై మూడు నుండి ముప్పై రెండు వరకు
they were in a storm at the sea.
వాళ్ళు ఒక సముద్రంలో తుఫాన్లో చిక్కున్నారు.
Each section is structured in the same way.
ప్రతి భాగం కూడా ఆ రీతిగానే రూపించబడింది.
See, first describing the situation of trouble,
మొదటిగా కష్టాల పరిస్థితిని వివరిస్తూ ఉంది.
then the people are crying for help,
తర్వాత ప్రజలు సహాయం కొరకు వాళ్ళు ఆర్తనాదాలు చేస్తారు.
and then the provided deliverance we can see,
ఆ తర్వాత వాళ్ళకు అనుగ్రహించినటువంటి ఆ విడుదల కొరకైన సదుపాయం,
and also then an admonition for those delivered provide, and thanks for God's steadfast love and mighty works.
విడుదల పొందిన వారు దేవుడు చేసినటువంటి బలమైనటువంటి కార్యాలకి కృతజ్ఞత చెల్లించాల్సిందిగా హెచ్చరించబడుతున్నారు.
So this particular part, the lectionary selection includes the introduction, that is verse, verses one to three.
కాబట్టి ప్రాముఖ్యంగా ఈ మొదటి నుండి ఈ మూడు వచనాల్లో అంటే ఉపోద్ఘాత పరిచయ మాటల్లో మనం చూస్తాం.
So that is the verse for our meditation today.
అది నేటి దినం మన ధ్యానం కొరకైనటువంటి వచన భాగం.
Also, out of those four incidents, fourth scenario of deliverance, we are going to see, that is the storm at the sea.
నాలుగు సందర్భాల్లో కూడా నాలుగో దానిని అంటే సముద్రంలోని తుఫాను సందర్భాన్ని మనం చూస్తాం.
Now we are going to see the introduction.
ఇప్పుడు మనం ఈ పరిచయ వాక్కులు ఉపోద్ఘాతాన్ని మనం చూద్దాం.
So in this we can see God's character and the people's redemption.
ఇందులో దేవుని యొక్క గుణగణాలను చూస్తున్నాం, ప్రజల యొక్క విమోచన.
So the introductory verses, that is the first three verses, they begin with a call to praise, that is verse one.
పరిచయ వాక్కులు మొదటి మూడు వచనాల్లో మనం చూస్తే మొదటి వచనం గమనించండి, స్తుతించవలసిందిగా పిలుపునిస్తున్నాడు.
And also in verses two and three, and they are admonished to, uh, the, these redeemed people to confess their redemption.
రెండు మూడు వచనాల్లో విమోచించబడిన వారు వారి విమోచనను గురించి ఒప్పుకోలు ఒప్పుకోవలసిందిగా హెచ్చరిక చేయబడ్డారు.
Verse one is as basic and essential a call and statement of the human relationship to God, and we can see that.
మొదటి వచనంలో మానవుని సంబంధము దేవునికి దేవునితో ఉన్నటువంటి సంబంధానికి సంబంధించిన విషయాలు మనం ఇక్కడ చూడవచ్చు.
Oh, give thanks unto the Lord, for he is good, for his steadfast love endures forever.
యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును.
And what the N R S V translation takes, sixteen words to translate is a uh, small seven words in Hebrew.
ఎన్ఆర్ఎస్వి ఆ బైబిల్లో మనం చూస్తే ఈ ఏడు మాటలు కూడా పదహారు.
There, uh, there are sixteen words used in N R S V.
ఈ
Originally, there are only seven words in Hebrew.
వాస్తవంగా హెబ్రీలో ఏడు మాటలే ఉంటాయి, అవి ఎన్ఆర్ఎస్విలో దాన్ని పదహారుగా మనం చూస్తున్నాం, అర్థాలున్నాయి.
One of, one of these seven is Kesed,
ఈ ఏడుట్లో ఒకటి కెస్సెత్ అనే మాట, అంటే స్థిరమైన Prema.
that is steadfast love. Kesed is the word expressing God's fundamental covenant relationship to Israel.
కెసెత్ అనేది దేవుడు ఇశ్రాయేలీలతో ప్రాథమికంగా ఆయన చేసిన నిబంధన గురించి మాట్లాడుతూ
Its meaning is very difficult to explain in English.
దాని యొక్క భావాన్ని ఇంగ్లీష్లో తెలియపరచడం కొంచెం కష్టమైనది.
That's why different English Bibles use different variety of translations for this text.
అందుకని ఈ భాగానికి వేరు వేరు అనువాదాల్లో ఉన్నటువంటి ఇంగ్లీష్ బైబిల్లో వేరు వేరు విధాలుగా చెప్పినారు.
Some people they translated as steadfast love.
కొంతమంది స్థిరమైన ప్రేమ అని దాన్ని అనువదించారు.
Some people translated as loving kindness.
కొంతమంది దయాదాక్షిణ్యములుగా దాన్ని అనువదించారు.
Some as love only.
కొంతమంది ప్రేమ అని అనువదించారు.
In some translations we can see kindness.
మరి కొన్ని అనువాదాల్లో దయ అనేటువంటి మాట కూడా ఉంది.
Other translations mercy or favor or devotion or goodness, like that.
మిగతా అనువాదాల్లో కనికరము, మంచితనము, దయాళుత్వము ఇలాంటి మాటలు ఉపయోగించారు.
So the assurance in verse one is that the quality of God is in an eternal quality.
మొదటి వచనం మనకు నిశ్చయత ఏమిటి? దేవుని యొక్క గుణ లక్షణాలు అవి నిత్యమైనటువంటివి.
The quality that is explained in verse one is an eternal quality of God.
ఈ మొదటి వచనం వివరించబడినటువంటిది దేవునికి ఉన్న నిత్యమైనటువంటి లక్షణాలు.
That is, God will never abandon Israel.
అంటే దేవుడు ఎప్పుడు కూడా ఇశ్రాయేలీలని విడిచిపెట్టేవాడు కాదు.
And the rest of the psalm elaborates the same claim.
మిగతా కీర్తనంతలు కూడా ఈ మాటలే ఉంటున్నాయి.
Verse two builds on the call to praise with a call to confession.
రెండో మాటలో మనము ఒప్పుకోలు గురించినటువంటి పిలుపుని చూస్తున్నాం.
See, it is not confessing for their sin, but uh, confessing God because God has redeemed them. Redemption is important.
ఇప్పుడు వాళ్ళ పాపముల గురించి ఒప్పుకొనుట కాదు, కానీ వారు విమోచించబడినటువంటి ఆ తీరును వాళ్ళు ఒప్పుకొనుట.
In verse two it is written, let the redeemed of the Lord say so, those he redeemed from trouble.
రెండో వచనం రాయబడింది, యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక, విరోధుల చేతిలో నుండి ఆయన విమోచించిన వారు.
The verse is striking that following on and uh, in a very general call in verse one.
ఈ వచనము సాధారణంగా అందరి కొరకు అంటే మొదటి వచనంలో చెప్పబడిన విధానం చూస్తున్నాం.
And in the verse two, it is very striking. Okay, you thank the Lord for because he has redeemed you from trouble.
రెండో వచనం చూస్తే నిజంగానే మరి ఆయన ఈ శ్రమలు విరోధుల చేతిలో నుంచి విడిపించాడు కాబట్టి నువ్వు స్తుతించాలి.
So the redeemed of the Lord or thanking the Lord means it is not for sin. Already they are redeemed, but from the problems.
యెహోవాను విమోచించిన వారు స్తుతించాలంటే వారు పాపముల గురించి కాదు, వాళ్ళు విమోచించబడిన వారే. ఆ విమోచన కొరకు వాళ్ళు స్తుతించాలి.
So the phrase, the redeemed of the Lord, most logically refers to the entirety of God's people rather than to some subsect, subsect of it.
కాబట్టి ఇక్కడ విమోచించబడిన వారు దేవుని గురించి ఆ, పూర్తిగా దేవునికి సంబంధించి
They speak of all the redeemed people of God.
It's not one particular group.
కానీ ఒక గుంపు వారు కాదు, కానీ దేవుని చేత విమోచించబడిన వారందరికీ సంబంధించి రాయబడింది.
So, but redeemed, being redeemed by God is thus at the core of the identity of God's people.
అయితే దేవుని చేత విమోచించబడినటువంటి వారు వీరు దేవుని ప్రజల యొక్క గుర్తింపును మనం చూస్తున్నాం.
For the ancient Israelites,
మరి పురాతన కాలంలో ఇశ్రాయేలీలు
this naturally harkens back fundamentally to the experience of Exodus.
స్వాభావికంగా నిర్గమనం గురించినటువంటి ఆ ఒక ప్రాథమికమైనటువంటి విషయాలను చెప్తుంది.
Yeah, verse three also includes in their redemption the return from exile.
మూడో వచనం కూడా వారు చెర నుండి తిరిగి వస్తూ విమోచించబడిన దాని గురించి మాట్లాడుతుంది.
So for Christians, the experience of redemption from the bonds of sin may most naturally come to mind.
అయితే క్రైస్తవులకి పాప బంధకాల నుండి విమోచించబడుట ఇది సహజంగా మన మనసులోనికి వచ్చినటువంటి ఆలోచన.
But the references to being gathered from all directions in verse three ought also to remind us how God through Christ has added all the peoples of the world to the covenant people.
అయితే మూడో వచనంలో నానా దేశం నుండి ఆయన పోగు చేసిన వారంటే దేవుడు తాను నిబంధన చేసిన ప్రజలు ఆయా దేశాల నుండి సమకూర్చబడుట, పోగు చేయబడుతున్నారు.
This is eloquently expressed in Ephesians chapter two.
ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో ఇంకా వివరంగా దాని గురించి చెప్పబడింది.
Because Paul is writing, the Gentiles are no longer strangers and aliens.
పౌలు రాస్తున్నాడు, అన్యజనులు ఇంకా వాళ్ళు పరదేశులు కారు. ఇంకా పంతొమ్మిదో వచనంలో
In verse nineteen, they are the citizens with the saints and also members of the household of God.
వారు దేవుని యొక్క ఇంటి వారును దేవుని ప్రజలతో పౌరులై ఉన్నారు.
So Jesus strongly echoed the language of verse three of our passage.
కాబట్టి యేసు ప్రభు వారు ఈ మన మన భాగంలోని ఈ మూడో వచనాన్ని ఆయన ఎంతో బలమైన విధానంలో నొక్కి చెప్తున్నాడు.
When the Lord Jesus Christ spoke about the end time events,
యేసుక్రీస్తు ప్రభు వారు అంత్య దినాల గురించి నా సంగతుల గురించి చెప్తున్నప్పుడు లూకా సువార్త పదమూడు ఇరవై తొమ్మిదిలో ఏమని చెప్తున్నాడు?
in Luke thirteen twenty-nine, what he is saying? From east and west, from north and south, and will eat in the kingdom of God.
తూర్పు నుండి పడమ నుండి ఉత్తర దక్షిణము నుండి ప్రజలు దేవుని రాజ్యంలోనికి పోగు చేయబడతారు.
So when we see the parallel in the New Testament,
కాబట్టి కొత్త నిబంధనలు దానికి సమాంతరమైనటువంటి విషయాలు చూసినప్పుడు అంటే తుఫాన్ నుండి విడిపించబడుట
that is a deliverance from the storm, we read in one oh seven twenty-three to thirty.
నూట ఏడవ కీర్తన ఇరవై మూడు నుండి ముప్పై వచనాల్లో మనం చూస్తాం.
This is the fourth scenario of deliverance.
ఇది విడు విడుదలలో నాలుగో దృశ్యం చూస్తున్నాం.
So this describes a group who gets caught in a storm while on a business trip to at the sea.
కాబట్టి వారు సముద్రంలో వ్యాపార నిమిత్తం ప్రయాణం చేస్తుండగా తుఫానులో చిక్కుబడిపోయినటువంటి సందర్భం.
Unlike the second and third scenarios,
మరి రెండవ మూడో అటువంటి దృశ్యాన్ని లాంటిది కాకుండా
no fault is attributed to this group.
మరి ఈ గుంపు వారికి ఏ పొరపాటు దాని గురించి ఏం చెప్పబడలేదు.
Their danger is not said to be the result of any sin.
వారి యొక్క అపాయం అనేది ఏదో పాపం బట్టిన వచ్చిన కారణం అని
What What is surprising about the description is that the trouble is specifically said to be brought about by God.
ఇక్కడ ఈ కష్టాలు, ఇబ్బందులు దేవుని వలన కలిగినవిగా మనకి వివరంగా అర్థమవుతుంది.
Despite the lack of any cause for punishment, there is no reason for punishment.
ఆ శిక్షించబడే దాని కొరకు ఏ కారణము లేదు, వాళ్ళు ఏ పాపము చేయలేదు.
No sin they have committed. So from these four descriptions we can understand
కాబట్టి ఈ నాలుగు వివరణల నుండి మనకు అర్థమయ్యేది,
some of the difficulties we are facing because of our own failures. Sometimes without failure as also God allows some of the storms in our lives.
మనం ఎదుర్కొన్న కొన్ని ఇబ్బందులు, మనం చేసిన తప్పిదాలు, పొరపాటును బట్టి మరికొన్ని దేవుడే మనల్ని మన ఈ పరిస్థితులు అనుమతిస్తుంటాడు.
So in fact, in the beginning of this scene, that is verses twenty-four to twenty-six,
ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు వచనాల్లో ఆరంభంలో మనం చూస్తే,
it sounds as if the travelers are privileged to see the mighty works of God while on their voyage.
యాత్రికులు వారి సముద్ర ప్రయాణంలో దేవుని యొక్క బలమైనటువంటి ఆశ్చర్య కార్యాలను వాళ్ళు చూడగలిగినారు.
Verse twenty-four, they saw the deeds of the Lord, His wondrous works in the deep.
ఇరవై నాలుగో వచనం, యెహోవా కార్యములను సముద్రంలో ఆయన చేయు అద్భుతములను చూచిరి.
Ah, their, their trouble seems mainly a matter out of their fear.
ప్రధానంగా వారికి ఉన్నటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి ఆ భయాన్ని బట్టి వచ్చింది.
The courage melted away in their calamity.
ఈ ఉపద్రవంలో వారికి ధైర్యం కోల్పోయినారు.
Ah, that's what we read in twenty-sixth second part.
ఇది ఇరవై ఆరో వచనం రెండో భాగంలో మనం చూడొచ్చు.
Nonetheless, the group cries out to God in verse twenty-eight,
అయినా ఇరవై ఏడో వచనంలో దేవునికి మొరపెట్టేటువంటి ఒక గుంపును చూస్తున్నాం.
and God delivers them.
దేవుడు వారిని విడిపించాడు.
Verse twenty-nine, He made the storm be still, and the waves of the sea were hushed.
ఇరవై తొమ్మిదో వచనం, ఆయన తుఫానును ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయాను.
The people are then encouraged to thank the Lord for His steadfast love in verse thirty-one.
ముప్పై ఒకటో వచనంలో ప్రజలు దేవుని యొక్క స్థిరమైన ప్రేమను బట్టి ఆయనను స్తుతిస్తా ఉన్నారు, కృతజ్ఞత చెల్లిస్తున్నారు.
So recalling the opening verse of Psalm, that is Kesed again,
మరొకసారి ఆరంభపు మాట కెసెద్ అనేటువంటి మాటకు వస్తే,
uh, moreover, they are also to be thankful for God's wonderful works to humankind.
వారు ఇంకా దేవుడు మానవుని చేసిన అద్భుత కార్యాలకు కూడా కృతజ్ఞత చెల్లించవలసిన వారు.
So note that the Hebrew behind wonderful works is the exact same term as wondrous works seen by the group at the sea.
అద్భుతములను చూసారే సముద్రంలో ఆ గుంపు వారు. ఇది హెబ్రీ పదం నుండి ఆ ఉన్న అదే పదం ఇక్కడ ఉపయోగించబడినది, అద్భుత కార్యం చేయవాడు.
In other words, in other words, the group's experience is not to be regretted, it can be welcomed.
మరొక మాటలో చెప్పాలంటే ఈ గుంపు వారు ఏదో అయ్యో ఎందుకు ఇట్లా జరిగిపోయింది చింతించడం కాదు, కానీ వాటిని ఆహ్వానించే వారు ఉన్నారు.
Even in that storm, they could see the wondrous works of the Lord.
తుఫానులో కూడా దేవుని యొక్క అద్భుత కార్యాలని వారు చూడగలిగినారు.
This storm, and if you see the Jesus storm also,
ఈ తుఫానుని యేసు ప్రభు వారు ఎదుర్కొన్న తుఫాను సరిపోల్చుకుంటే
the description of the group's experience is remarkably parallel to that of the disciples' experience when Jesus calmed the storm.
ఈ గుంపు వారు వీరి యొక్క అనుభవం యేసు ప్రభు వారు శిష్యులు ఉన్న సమయంలో తుఫానుని ఆయన ఆపివేసినట్టు, గద్దించినట్టు ఆ దానికి సమాంతరంగా మనం చూడవచ్చు.
That's what we read in Mark's Gospel, fourth chapter, from thirty-five to forty-one.
ఇది మార్కు సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఐదు నుండి నలభై ఒకటి వచనాల్లో మనం చదవచ్చు.
It is hard to imagine that Mark would not have had Psalm one oh seven in mind when he first recounted his story of a calmed storm.
బహుశా మార్క్ ఈ తుఫాను మరి నిమ్మలం పరచబడినటువంటి ఆ సందర్భాన్ని జ్ఞా- తలంచినప్పుడు ఈ నూట ఏడో కీర్తనలో ఉన్నటువంటి విషయాలు ఆయన జ్ఞాపకం లేకపోవచ్చు.
What does such a parallel suggest?
మరి ఇది ఈ సమాంతరమైన ఈ భాగము ఏమని చెప్తుంది?
Among the possibilities,
ఇక్కడ ఉన్నటువంటి ఒక సాధ్యాలు ఏమిటి అంటే,
Jesus re-enacts the Old Testament test. That is, he is once again showing them what has happened in the Old Testament.
యేసు ప్రభువారు పాత నిబంధనలో జరిగిన సందర్భాన్ని ఒకసారి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు.
Uh, So, so if we understand like that, that thing is what is written in Psalm one oh seven is almost like a prophecy.
ఈ విధంగా మనం కానీ దీన్ని అర్థం చేసుకుంటే నూట ఏడో కీర్తన రాయబడిన మాట ఇంచుమించుగా ఇది ప్రవచనం లాంటిది.
And secondly, Jesus' power is the power of God.
రెండవది, యేసు ప్రభువారికి ఉన్న శక్తి అది దేవుని నుండి వచ్చిన శక్తి.
The role played by God in Psalm one oh seven is played by Jesus in the gospel account.
నూట ఏడో కీర్తనలో దేవుడు చేసిన కార్యము సువార్తలో యేసు ప్రభువారు చేసిన కా- పని అదే.
Jesus' calming of the storm should be understood as an expression of God's own saving power.
యేసు ప్రభువారు తుఫాను నిమ్మలపరచట అనేది దేవుడు తన శక్తిని బట్టి చేసిన కార్యంగానే మనం భావిస్తాం.
So, Jesus' saving activity is an expression of the chesed of God, loving kindness.
యేసు ప్రభువారు అక్కడ ఆ పరిస్థితి నుండి వారిని విడిపించుట కెసెద్ అనే మాట అంటే దేవుని దయా దాక్షిణ్యాన్ని గురించినటువంటి మాట ఉపయోగించారు.
And thirdly, the experience of Jesus' disciples mirrors the experiences of Israel in their own encounter with God's mighty power.
మూడవది, యేసు ప్రభువారి యొక్క శిష్యుల యొక్క అనుభవము ఇశ్రాయేలీ ప్రజలు వారు దేవుని ఎడల వారికి ఉన్నటువంటి అనుభవంగా మనం చూస్తున్నాం.
This raises the question, how do we similarly experience God's power today?
ఇక్కడ మనకు ఒక ప్రశ్న వస్తుంది, మనం ఈరోజు ఏ విధంగా దేవుని యొక్క ఆ, శక్తిని మనం అనుభవించగలం మన అనుదిన జీవితంలో?
Yeah, in our day-to-day lives. Knowing these things fully well, let us give thanks unto the Lord for the things of our life, good or bad-looking things,
ఇవి పూర్తిగా మనం ఎరిగిన వారమై మంచివైనా చెడ్డవైనా కానీ మనం దేవునికి కృతజ్ఞతలు చెల్లించబద్దులమై ఉన్నాం.
because God is good.
ఎందుకనగా దేవుడు దయాళుడు.
So, dear brothers and sisters, from different angles we have seen the goodness of God.
కాబట్టి ప్రియమైన సహోదరి సోదరులారా, దేవుని యొక్క మంచితనం, దయాళుత్వాన్ని వేరు వేరు కోణాల నుండి ధ్యానం చేసినాం.
And we have seen how the Old Testament things, yes, what the Lord said, are echoed literally in the New Testament.
పాత నిబంధనలో ఏదైతే ఆ, మనం చూసినామో ఈ భాగాలు అక్షరార్థంగా కొత్త నిబంధనలు కూడా ప్రతిధ్వనిస్తున్నట్టు చూస్తున్నాం.
So, with the same power God in the Old Testament calmed the storm, Lord Jesus Christ also in the New Testament calmed the storm with the same power.
పాత నిబంధనలో దేవుడు ఏ శక్తి అధికారంతో తుఫాను ఆపినాడో, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు కూడా అదే శక్తి ద్వారా తుఫానును ఆపినాడు ఆయన.
Ultimately, none was lost.
చివరికి ఎవరు కూడా అందులో నష్టపోలే.
The Lord is good.
దేవుడు దయాళుడు.
We are bound to thank the Lord for all the experiences of our life.
మన జీవితంలో అనుభవాలన్నిటికై దేవునికి కృతజ్ఞత చెల్లించబద్దులమైనాం.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, we have to give thanks unto Thee because You are a good God.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవ, నీవు మంచి దేవుడు, దయాళుడు, అందుకు కృతజ్ఞత చెల్లించవలసిన వారు.
O Lord, when we were wandering in the desert, O Lord, when we were caught up in the storm, O Lord, when we were ill,
దేవ, మేము అరణ్యంలో తిరుగులాడుతూ ఉండగా, దేవ తుఫాన్లో చిక్కబడినప్పుడు, దేవా, మేము అస్వస్థతకు గురైనప్పుడు
In all situations, O Lord, Thou art with us.
పరిస్థితులన్నింటిలో కూడా నువ్వు మాతో కూడా ఉన్నావు.
Using Thy power, Thou hast saved us from all these things.
నీ శక్తిని ఉపయోగించి వీటన్నిటి నుండి మమ్మల్ని విడుదల చేసినావు.
Above all, Thou hast given us deliverance, O Lord, from the power of sin.
అన్నిటికి మించి పాపం యొక్క శక్తి నుండి మమ్మల్ని విమోచించావు.
How many wonderful things You have done in our lives.
మా జీవితంలో ఎన్ని అద్భుత కార్యాలు మీరు చేసినారు.
Our hearts are filled with joy and thanksgiving because You are a good God.
నువ్వు మంచి దేవుడు కాబట్టి మా హృదయాలు కృతజ్ఞత, సంతోషంతో, ఆనందంతో నిండి ఉన్నాయి.
Thy steadfast love and Thy loving kindness endures forever.
నీ స్థిరమైన ప్రేమ, దయా దాక్షిణ్యంలో నిరంతరం నిలుచును.
Guide us throughout this day.
ఈ దినమంతటి కొరకు మమ్మల్ని నడిపించండి.
Truly, we are fortunate to have this God as our Lord and Savior.
ఈ దేవుడిని మాకు ప్రభువుగా, రక్షకుడుగా కలిగి ఉండుట ఇది ఎంతో గొప్ప ధన్యత మాకు.
Guide us with holding our hands.
దేవా, మా చెయ్యి పట్టుకొని నడిపించండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.